మొదలుపెట్టాడు మాఫియా డాన్ బాలసింగం. ఇటలీ నుండి రవాణా అయిన డబ్బు హైదరాబాద్కు చేరింది.
సార్, మొత్తం అన్లోడ్ చేశాం sir.
Today is your last theory class. From tomorrow you'll be entering into the field. మనిషిని కంట్రోల్ చేసే బేసిక్ కంట్రోల్స్ రెండే, ఫియర్ అండ్ గ్రీడ్. ఫియర్ గ్రీడ్ని కంట్రోల్ చేస్తే మామూలు మనిషి, అదే గ్రీడ్ ఫియర్ని డామినేట్ చేస్తే criminal. One vital reminder, we're not criminals, but we have to understand the criminal way of thinking to understand the psychology of the criminal.
Hello.
Pooja, kindly turn off your cell phone.
Sorry sir.
మీరంతా ఫోర్ వీక్స్లో థీసిస్ సబ్మిట్ చేయాలి. I hope you're all working on that. With these words, I wish you all the best.
Hello, క్లాస్లో ఉన్నాన్రా. ఏంటి అంత ఇంపార్టెంట్? What Surya, drink చేసి డ్రైవ్ చేయొద్దని నీకెన్నిసార్లు చెప్పాను?
అది నన్ను గుద్దేసినోడు కూడా చెప్పుంటే బాగుండేది.
వాడు నీలాంటోడే అయి ఉంటాడు. ముందు బెట్టింగ్లు, నైట్ క్లబ్స్ ఆపి థీసీస్ మీద కాన్సన్ట్రేట్ చేస్తే బాగుంటుంది. ఫోర్ వీక్స్లోనే సబ్మిట్ చేయాలి తెలుసా?
నేను లేచి సరిగ్గా నడవడానికి మినిమం సిక్స్ వీక్స్ పడుతుంది అంటున్నారు డాక్టర్స్. ఇంకా నెక్స్ట్ ఇయర్ సబ్మిట్ చేయడమే.
హెల్ప్ చేయడానికి నేనున్నాను కదా, ఎందుకు టెన్షన్? ఇంతకీ నీ థీసీస్ ఏంటి?
గాంధీ.
హైదరాబాద్ జూబ్లీ హిల్స్ లో కలకలం. సొంత కుటుంబానికి చెందిన ఇద్దరిని హత్య చేసిన నిందితుడు మోహన్ గాంధీ. ఆడిటర్ గాంధీ తన సొంత కుటుంబాన్ని దారుణంగా హత్య చేయడం వెనుక అసలు కారణమేంటి? Two murders in Hyderabad created panic among the citizens.
పూజా తల్లి, ఆకలేస్తుంది, భోంచేద్దామా? ఏంట్రా భోంచేయి.
నాన్న, ఎక్కడైనా కన్న కూతుర్ని కూడా చంపడానికి ట్రై చేసేవాళ్ళు ఉంటారా?
ఎందుకుండరు? కన్న కూతుర్నేంటి, భార్యని అమ్మని చంపేవాళ్ళు కూడా ఉంటారు.
ఇదంతా దేనికోసం?
ప్రపంచంలో ఇన్ని మర్డర్స్ జరుగుతున్నాయంటే ఓన్లీ because of money.
ఒక తండ్రి తన కూతుర్ని చంపడానికి వెంటపడ్డాడంటే వినడానికే భయం వేస్తుంది నాన్న. I'm so lucky to have a father like you. Thank you so much నాన్న. అమ్మ లేకున్నా ఇంత ప్రేమగా చూసుకుంటున్నావు.
టైం అవుతుంది, good night.
నాన్న గ్లాసెస్. నాన్న, అది నేను సెంట్రల్ జైల్లో ఒక ఇంపార్టెంట్ ఖైదీని కలవాలి. I want your permission.
No, it's too dangerous.
No, నేను వెళ్తున్నా.
ఏయ్, గేట్ ఓపెన్ చేయండి.
ఇతనేనమ్మా Gandhi.
Mister Gandhi, my name is Pooja. I'm a psychology student. మీతో కొంచెం మాట్లాడాలి. It's a part of my research, you know. Please talk to me. I'm a criminologist. మనుషుల మాటలకే కాదు, మౌనానికి కూడా మీనింగ్ కనిపెట్టగలను. నీతో ఎలా మాట్లాడించాలో నాకు బాగా తెలుసు.
ఇక్కడికెందుకు?
ఇదే మర్డర్ జరిగిన ప్లేస్. వాణ్ణి మాట్లాడించడానికి ఏదైనా క్లూ దొరుకుతుందేమో అని.
అసలే పోలీసులు సీజ్ చేసిన ఇల్లు, ఏదైనా ప్రాబ్లం అవుతుందేమోనే.
జాగ్రత్త, నేను చూసుకుంటా కదా.
నువ్వు చూసుకోవడం కాదు, మీ నాన్నకు తెలిస్తే నన్ను చూసుకుంటాడు.
ఏం కాదు, పద.
చిన్ను,
నాన్న, మమ్మీ,
చిన్ను, చిన్ను.
ఇది నా బొమ్మే కదా?
అవును.
నువ్వెవరు?
పూజ, నేను మీ డాడ్కి ఫ్రెండ్ని.
మా నాన్న ఎలా ఉన్నారు?
మీ డాడీ బానే ఉన్నారు. నువ్వెలా ఉన్నావో చూసి రమ్మని నన్ను పంపించారు.
నేను లేనని నాన్న ఏడుస్తున్నాడా?
లేదు, డాడీ లేరని ఏడవకుండా నిన్ను కూడా బుద్ధిగా చదువుకోమని చెప్పారు.
నేను ఏడ్చానని నాన్నకి చెప్పొద్దు, మళ్ళీ నాన్న కూడా ఏడుస్తాడు.
అవును, అసలు మీ డాడీ మీ మమ్మీని ఎందుకు చంపారు?
డాడీ మీ ఫ్రెండే కదా, మీకు చెప్పలేదా?
చెప్పారు. నీకేం చెప్పారో తెలుసుకుందామని.
నాకెవ్వరికి ఏం చెప్పొద్దని చెప్పాడు. నన్ను మా నాన్న దగ్గరికి తీసుకెళ్తావా?
తీసుకెళ్తాను.
నాన్న, నాన్న, నాన్న.
కూతురు వాయిస్ వినగానే నీ కాళ్ళు ఆగలేదు, నీ కళ్ళల్లో నీళ్లాగలేదు. నువ్వు నీ భార్యను చంపావంటే మేం నమ్మాలా? నేను నీ కూతుర్ని కలిశాను గాంధీ. అందరూ అనుకున్నట్టు నీ కూతురు కళ్ల ముందే తన తల్లిని చంపుంటే ఆ పాప కళ్ళల్లో నీ మీద అసహ్యం కనబడుండేది. But I see nothing but love. నేను థీసిస్ కోసమే నిన్ను అప్రోచ్ అయ్యాను. కానీ నీ కూతుర్ని కలిశాక తన కోసం ఏదైనా చేయాలనిపించింది. ఆ వయసులో తల్లి లేకపోతే ఆ కష్టమేంటో నాకు తెలుసు. తన్ని చూస్తుంటే నన్ను నేనే చూసుకున్నట్టుంది. Please tell me, I will help you.
నువ్వు నాకు ఎలాంటి హెల్ప్ చేయలేవు.
చేయగలను. My father is D G P, state intelligence chief. నీ కూతురు చెప్పింది మా నాన్నని నేనెప్పుడు ఏం అడిగినా తెచ్చిస్తాడని. ఇప్పుడు నీ కూతురు నిన్ను అడుగుతుంది. నిజం చెప్పు ప్లీజ్.
మా బాస్ అరెస్ట్ అయ్యారని రెండు వారాల క్రితం నాకు కాల్ వచ్చింది.
అలా కాదు, నీ గురించి పూర్తిగా తెలియాలి. ఫ్యామిలీ గురించి, లైఫ్ గురించి, ప్రొఫెషన్ గురించి. I want all the details.
చిన్నప్పటి నుంచి నాకు ఎవ్వరూ లేరు. నన్ను పెంచి పెద్ద చేసింది మా రాజశేఖర్ గారు. అందుకే ఆయనంటే నాకు చాలా గౌరవం.
Good morning sir.
Wish చేయడం కాదు, వర్క్ చేయాలి.
Yes sir.
Reddy's lab audit report అయిపోయిందా?
అయిపోతుంది సార్.
ఆ construction company financial report ready చేసావా?
చేస్తాను సార్.
కొత్త స్టాఫ్కి ఇండక్షన్ ఇచ్చావా?
ఇస్తాను సార్.
అన్నీ అయిపోద్ది, చేస్తాను ఇస్తానని అంత ఫ్యూచర్ టెన్స్ లో తప్పితే అయిపోయింది, చేశాను, ఇచ్చానని ఒక్క ఆన్సర్ కూడా పాస్ట్ టెన్స్ లో రాదా?
వస్తాయి సార్.
అదిగో మళ్ళీ ఫ్యూచర్ టెన్స్.
సార్ ఎన్నిసార్లు టెన్స్ టెన్స్ అనకండి సార్, టెన్స్ అయిపోద్ది సార్.
దీనికేం తక్కువ లేదు.
నా ఇంక్రిమెంటు మరి నా లీవ్ అప్రూవల్ అబ్బా సార్, మరి నా ప్రమోషను.
చూస్తాను, చేస్తాను, ఇస్తాను.
మీరన్నీ ఫ్యూచర్ టెన్స్ లో మాట్లాడుతున్నారు.
నువ్వు ఏ టెన్స్ లో మాట్లాడితే ఆ టెన్స్ లో కౌంటర్ ఇవ్వాలి కదా. సరేగానే ఆర్ఆర్ క్లయింట్ వచ్చాడా?
వచ్చారు సార్. ఫైనాన్స్ రిపోర్ట్ మేనేజ్ చేయమని చెప్తే గాంధీ దగ్గర పంపించాను. ఇది past tense sir, past tense.
అక్కడ ప్రెసెంట్ టెన్స్ వాచిపోద్ది.
నష్టాలు మూతపడే కంపెనీ ప్రాఫిట్లో ఉందని షేర్ హోల్డర్స్ ని మోసం చేయటం తప్పు. ఫైనాన్షియల్ రిపోర్ట్ మార్చడం కుదరదు.
ఎంత కావాలి?
లేదా ముందు బయటికి వెళ్ళు.
చెప్పిన పని చేయి. నువ్వు
నేను చేసి
గాంధీ
ఆఫ్టర్ ఆల్
చూపించినట్టు ఇరిసేస్తాను.
గాంధీ
హైకోర్టు.
ఇలా
గాంధీ
ఇతను ఒక్కడే ఉన్నాడు హైదరాబాద్లో, ఇంకెవరు లేరు.
ఆయన ఏదో అడిగాడు, చేస్తే చేస్తానని చెప్పాలి, లేకపోతే లేదనాలి. దానికి ఇంత వైల్డ్గా రియాక్ట్ అవ్వాలా?
పని చేయమంటే ఎందుకు రియాక్ట్ అవుతాం? తప్పుడు పని చేయమన్నాడు కాబట్టి రియాక్ట్ అయ్యా.
కోపం కోపం ఎక్కువైపోతుంది నీకు, ఇలా అయితే కష్టం.
ప్రతి దానికి క్వశ్చన్ చేస్తే నాకు కూడా కష్టమే. ఇదే కంటిన్యూ అయితే ఉద్యోగం పీకేస్తాను. ఆ తర్వాత మీ ఇష్టం.
కంపెనీ నాది.
Is chairman.
Chairman అయితే నాకేంటి, వాచ్మెన్ అయితే నాకేంటి? నన్ను ఇంటర్వ్యూ చేసినప్పుడు మీరు నచ్చారు కాబట్టి మిమ్మల్ని బాస్ గా సెలెక్ట్ చేసుకున్నాను.
ఈ కాన్సెప్ట్ ఏదో బాగుంది సార్.
ఇంటర్వ్యూలు చేసేది బాసుల్ని సెలెక్ట్ చేయడానికి కాదు, ఎంప్లాయీని సెలెక్ట్ చేయడానికి. అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పావు కాబట్టి నేను ఎంప్లాయీగా సెలెక్ట్ చేశాను.
మీరు కరెక్ట్ క్వశ్చన్స్ అడిగారు కాబట్టి మిమ్మల్ని బాస్ గా సెలెక్ట్ చేసుకున్నాను. నాకు కనుక కాలిందనుకోండి, తీసేసి కొత్త బాస్ వేసుకుంటాను.
ఈ కాన్సెప్ట్ ఇంకా బాగుంది సార్.
కొత్త బాస్ని సెలెక్ట్ చేసుకుంటావు, కొత్త బాస్ని. నీ సంగతి తర్వాత చెప్తాను.
గాంధీ, కొత్తగా పది మంది ఎంప్లాయీస్ వచ్చారు, మీతో చిన్న ఫార్మల్ ఇంట్రడక్షన్.
ఏంటి ఆయన ఏదో చెప్తాను చేస్తానని వెళ్ళిపోయాడు కదా. రేపటి దాకా కంపెనీలో ఉంటానో లేదో తెలియదు. ఆ ఇండక్షన్ ప్రోగ్రామ్ ఏదో నువ్వే చూసుకో.
నేనా?
నువ్వే రేపు పోయేవాడికి వాళ్ళు వచ్చిన వాళ్ళని కలవటం అవసరమా?
తినరా తిను. ఖాళీగా తిరుగుతున్నోడికి జాబ్ ఇచ్చి జనరల్ మేనేజర్ని చేశాను కదా, కొత్త బాస్ని తెచ్చుకుంటా, కొత్త బాస్ని.
ఇలా అయితే కష్టం, కంపెనీకి నష్టం అని పది మందిలో తిడితే ఎలా ఉంటుంది నాకు?
ఏంటి అన్నీనే తిట్టేశారా?
చాలా హార్ష్గా తిట్టారు తెలుసా?
అయ్యో అమ్మా, అయ్యో.
ఇదిగో, ఏదైనా ఉంటే ఇంటికి పిలిచి మాట్లాడాలి కానీ పది మందిలో మాట అంటే పడేది లేదు మేము.
చేస్తాం. అయ్యో, నా ఫ్యామిలీకి నాకన్నా నువ్వే ఎక్కువైపోయావు.
ఏంటి ఫ్యామిలీయా? వీకెండ్ వస్తే చిన్నింటికి వెళ్ళిపోతారు.
రే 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 ఇంట్లో మందు కొట్టడం కుదరట్లేదని ఏదో చిన్నెళ్ళు సెట్ చేసుకున్నాను రా బాబు. దానికి చిన్నెళ్ళు గిన్నెలు కాంట్రవర్సీ క్రియేట్ చేయకరా బాబు ప్లీజ్.
ఆ మాత్రం కంట్రోల్ ఉంటే బెటరు.
ఆ మళ్ళీ ఏమైనా అంటున్నారా? ఈసారి ఏమైనా అంటే నాకు ఫోన్ చెయ్యి. నువ్వు కొత్త బాసును వెతుక్కున్నట్టే నేను కూడా.
అర్థమైంది అర్థమైంది. ఏదో ఏంటి వెనకేసుకొస్తున్నావు కానీ రేపు ఏదైనా అమ్మాయి తగులుకునేదాకానే ఈ రిలేషన్షిప్స్ అన్నీ. నేను
హలో రాజశేఖర్ గారు, అమ్మాయే కాదు పైనుంచి మా అమ్మ నాన్న దిగొచ్చిన మీ తర్వాతే.
జాగ్రత్త బాయ్. ఏంటసలా ఒంటి మీద కండ లేకుండా వచ్చేస్తారు బరువు ఎత్తేయడానికి. నువ్వేంటి ఆగిపోయావు? అసలే ముహూర్తానికి టైం లేదు. పద పద, నువ్వు పదవే. ఏ అబ్బాయి దూరం దూరం, మా దసలే మడి ఆచారం. ఎప్పుడు స్నానం చేసావో ఏంటో.
మొన్నే చేశాను.
చిచ్చి, మొన్న అంటున్నాడు విన్నావా? ఏంటి ఊరుకునేది?
బాబాయ్ బాబాయ్ బాబాయ్, ఫిగర్ మామూలుగా లేదు, ఏదో చేసి పాడేయాలి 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 పాడేయాలి. ఎవడిదే?
అరే రే రే, ఏమైంది బాబు? లే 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 లే, are you okay? జాగ్రత్త, కూర్చో కూర్చో. ఒక్క నిమిషం ఒక్క నిమిషం, I will set it right. Breathe breathe breathe, just one more time. ఇప్పుడు చూడు, ఓకేనా?
ఏంటి గురుజీ, మీ చేతిలో ఏమైనా మ్యాజిక్ ఉందా?
అంతా మన తినే ఆహారం బాబు.
ఆహా,
రా చెప్తా.
చెప్పండి.
మటను, చికెను, మసాలాలు, ఆ మందు ఇవన్నీ మానేసి మొలకలు, పచ్చి కూరగాయలు తింటే మన బాడీ కంట్రోల్లో ఉంటుంది. రా పిల్లల్ని బాబు, పిల్లల్ని.
ఎవరిని వదిలేందాం గురూజీ?
ఇంతకీ నీకెంతమంది పిల్లలు?
ఇద్దరు అమ్మాయిలు, ఇద్దరు అబ్బాయిలు. ప్రస్తుతం నాకు పుట్టుబోయే పిల్లల తల్లిని వెతుక్కుని పని మీద ఉన్నాను గురూజీ.
దొరికిందా?
ఆల్మోస్ట్ దొరికేసినట్టే. పొద్దునే ఒక అద్భుతమైన ప్రకృతి స్త్రీని చూశాను. ప్రకృతి అంటే మామూలు ప్రకృతి కాదు గురూజీ. ఇలా మెడలా పైకెత్తి, నడు ఇలా పక్కకు పెట్టి, ఆ చీరకట్లో ఆ గ్యాప్ ఉంటుంది చూసారా, ఆ గ్యాప్ లో చేపెట్టి ఇలా నిలబడి ఉంటే ఆకాశం నుంచి నెలవంక కింది దిగినట్టుంది గురూజీ. అబ్బబ్బబ్బబ్బబ్బా, కవిత్వం, నెలవంక, ప్రకృతి, పోయిటరీ పొంకొచ్చేస్తుంది గురూజీ.
చాలు.
ఆధార్ కార్డులో కూడా అందంగా కనిపించే ఫేస్ అది. ఎవడో కన్నాడో కాని గురూజీ మహారాజు కూడా ఏముంటాడు. పాపేమో కసక్కు, నేనైపోయా పసక్కు.
పైగా లక్ ఏంటండి గురుజీ, పాప మన ఎదురు ఫ్లాటే.
ఇంతకి నీ ఫ్లాట్ ఎక్కడ?
రండి చూపిస్తాను. అది అదిగో కనిపించే డీ బ్లాక్ ఏమంది.
మాది అక్కడేనే.
ఎప్పుడో మంచి టైం చూసుకుని ఆ కసక్కుని ఆ ఫ్లాట్ నుంచి ఫ్లాట్ లోకి ఫసక్కి లాగేస్తాను. ఏంటంటే త్రీ జీరో ఫోర్ తీసుకొచ్చాడు? కొంప తీసి ఆ కసకి కూతురా?
ఇదేనా ఫ్లాట్ బాబు?
చచ్చాను, ఇలా దొరికేసావేంటి? ఎదిరింట్లో ఉండేది మనమేం తెలిస్తే వాగింది ఆడ కూతురు గురించి అని తెలిసిపోద్ది.
హలో, నీదెక్కడ ఫ్లాట్?
అంటే అది త్రీ జీరో అచిచిచిచి వన్ వన్ జీరో త్రీ అంటే లెవెన్త్ ఫ్లోర్ పైన, బాగా పైన అనమాట. మీరు కనిపించారు కదండి.
కన్ఫ్యూజ్ అయ్యా. వీడెవడో జంకీ గడ్లో ఉన్నాడు. బియర్ సీసాలు, పిజ్జా ముక్కలు, చికెన్ బొక్కలు, ఇలాంటి చెత్త తింటే దేనికి పనికి రాకుండా పోతాడు.
కరెక్ట్ కరెక్ట్ గురూజీ. ఇదేంటి దరిద్రం నా చుట్టూ వైఫైలా తిరిగేస్తుంది?
హలో బాబు, నువ్విలా అడ్డమైన గడ్డి తినకుండా పొద్దునే మొలకొచ్చిన విత్తనాలు, నాలుగు మిరియాలు వేసిన రసం తాగు, వేడిగా.
సార్. అబ్బే
ఆరోగ్యం ఎలా ఉంటుందంటే నువ్వు చూడు బా
మిరియాల రసం, మొలకెత్తిన విత్తనాలు రేపటి నుంచి ఫిక్స్ గురూజీ, ఫిక్స్ ఫిక్స్ అంతే.
వేడిగా.
మీరు లోపలికి వెళ్ళండి, మీరు లోపలికి వెళ్ళండి చెప్తాను. నేను ఇవాళ నుంచే స్టార్ట్ చేస్తున్నాను.
అదే గుడ్.
పైకి వెళ్ళి రసం తీసే పనిలో ఉంటాను. మీరు లోపలికి వెళ్ళండి, మీరు లోపలికి వెళ్ళండి చెప్తాను, వెళ్ళండి.
Okay bye.
ఓ ఓ okay okay.
Chandrakala, పాలు పొంగిచ్చేశారా?
జంకీ అనే పేరు నీకు భలే సెట్ అయిందిరా. నువ్వు ఎదురింట్లోనే ఉంటావు తెలిస్తే ఏంటి ప్రాబ్లం?
బాగుంది, లక్షణంగా ఉంది, నచ్చింది అని రెండు మొక్కలతో ఆపేస్తుంటే ఏ ప్రాబ్లం ఉండేది కాదు.
తెలుగు షేక్స్పియర్ లా పాటలు పాటలుగా వర్ణించారంట సార్.
కరెక్టే. కసక్కు, కత్తి, ఫిగరు, ఓరు బాబోయ్ మామూలు ఊరు మాసం మాటలు కాదు. అప్పటికే పెద్ద ఇబ్బంది పడతానన్నాడు. ఆగేనా? ఆగలా, నోటి దోల.
ఫ్లోలో X double X triple X dialogue కూడా సన్నీ లియోనా స్విమ్ చేశాయంట సార్.
నీకున్న నోటి దొరదకి ఎక్కడో దగ్గర ఇరుక్కుంటావు తెలుసురా. అయినా నచ్చిన అమ్మాయినంత పచ్చిగా ఎలా వర్ణించగలిగేవరా?
లోపల ఫీలింగ్స్ ఎవరికైనా పచ్చిగానే ఉంటాయి. బయటే నవ్వు బాగుంది, క్యూట్ గా ఉంది, what an attitude అని కట్టింగ్లు ఇస్తారు. అది నాకు చేత కాదు, ఉన్నది ఉన్నట్టు మాట్లాడతాను.
అయినా ఎన్ని రోజులు ఎలా దాస్తావురా? ఇవాళ కాకపోతే రేపైనా తెలియాలిగా.
తెలిసే లోపు ఆ అమ్మాయిని గ్రిప్ లో పెట్టేసుకుంటాను. ఆ తర్వాత దాని బాబు ఎలా రియాక్ట్ అయినా చూద్దాం. ఏం వద్దో, ఎలా ఎండ్ అవుద్దో మరి.
న్యూ ఇండియా సంస్థ ఆర్థిక లావాదేవీలకు సంబంధించిన కొన్ని కీలకమైన పత్రాలు మీడియాలో బయటకు రావడంతో ఆ సంస్థ అప్పుల్లో కూరుకుపోయిందన్న ఊహాగానాల మధ్య ఆ కంపెనీ షేర్లు భారీ నష్టాన్ని చవిచూశాయి.
అయ్యో సార్, కొత్త ఎంప్లాయ్ అంట సార్. న్యూ ఇండియా డాట్ కామ్కి పంపించాల్సిన మెయిల్కి ఎస్ తగిలించి న్యూస్ ఇండియా డాట్ కామ్ పంపించిందంట. తెలియక చేసింది పాపం.
పాపం ఏంటి పాపం, కంపెనీ రెప్యుటేషన్ దొబ్బింది ఇక్కడ. ముందు ఆ అమ్మాయి పేరు మీద డిస్మిస్ ఆర్డర్ తీసుకుని రా, సంతకం పెడతాను, పంపించాయి.
సార్ ఫస్ట్ డే జాబ్ కదా సార్, ఏదో టెన్షన్లో తడబడి ఉంటుంది. చిన్న spelling mistake, just one letter sir.
One లెటరా? దాంతో పాటు నీ డిస్మిస్ ఆర్డర్ కూడా తీసుకుని రా, సంతకం పెడతాను, ఇద్దరు తోపేయండి.
Yes sir, very responsible employee. తన పేరు మీద ఇప్పుడే డిస్మిస్ లెటర్ టైప్ చేస్తాను వితౌట్ స్పెల్లింగ్ మిస్టేక్.
ముందు అది ఏడు.
ఇప్పుడు నేను చాలా హ్యాపీ తెలుసా?
జాబ్ పోతే హ్యాపీనా?
జాబ్ పోయింది కానీ లైఫ్ దొరికింది.
What?
Interview అప్పుడు క్యారెక్టర్ దొరికింది. అపార్ట్మెంట్లో చేరినప్పుడు నేచర్ దొరికింది. ఇప్పుడైతే ఫ్యూచరే దొరికింది.
ఇంకేం దొరికింది?
క్యాబ్ దొరికింది.
నాకు పిచ్చి దొరికింది.